KBR news కి స్వాగతం.
ఒకే రోజులో వరుస దొంగతనాలు, భయభ్రాంతులకు గురవుతున్న కాలనీవాసులు. కాకినాడ జిల్లా జగ్గంపేట శెట్టిబలిజపేటలో ఒక్క రోజులోనే వరుసగా 4 దొంగతనాలు జరగడంతో శెట్టిబలిజపేట కాలనీవాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. జగ్గంపేట పోలీసులు ప్రతిరోజు గ్రామంలో డ్రోన్ కెమెరాలతో నిఘా నిర్వహిస్తున్న పోలీసులు కళ్ళు కప్పి యథేచ్ఛగా దొంగతనాలు జరుగుతున్నాయి. శెట్టిబలిజపేట ఆనుకొని ఉన్న టవర్ కాలనీ వద్ద గంజాయిని విచ్చలవిడిగా విక్రయించడం వల్ల యువకులు గంజాయి మత్తులో పడి ఈ దొంగతనాలు పాల్పడుతున్నారనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా శెట్టిబలిజపేటలో పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టి ఇటువంటి దొంగతనాలు పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు కోరుకుంటున్నారు.
నిన్న రాత్రి దొంగతనం జరిగిందంటున్నారు. ఏం పోయి ఏంటి?
డబ్బులే పోయినాయండి. 40,000.
ఎలాగా?
ఎలాగంటే అదే అండి, అందులో విజయవాడలో పెట్టారండి డబ్బులు.
ఆ!
పోతులకి వెళ్దామనేసి పొద్దునకే విజయవాడలో పెట్టాడండి అన్నయ్య.
హ్మ్.
పెడితే పొద్దునకి నైటు 2 టయానికి పోయినాయండి డబ్బులండి.
హ్మ్.
రెండు
అంటే ఇవాళ ఏదో పూజ ఏదో కార్యక్రమం ఉంది.
పోతుని వేసుకుందాం అనేసి ఇవాళకే గోకారం సంతకి వెళ్దాం అనేసి అవి డబ్బులు తెచ్చానమాట అండి.
హ్మ్.
తెచ్చి ఇంట్లో పెట్టాను 40,000 అండి.
హ్మ్. హ్మ్.
పెట్టగానే ఈ మధ్యాహ్నం నైటు 2, 2:30 టైంకి పోయినాయండి.
మరి తలుపులేసి పడుకున్నారు కదా! అది ఎలా
తలుపులు వేసినే పడుకున్నామండి. కానీ తలుపులు మాత్రం గట్టితోటి తీశారండి.
అదే.
గట్టి ఉంటుంది కదండి, గట్టి పొడుగు గట్టితో తీసి చేశారండి.
హ్మ్. దాంట్లో
వెనకదైతే గట్టితో గేటు కూడా తీసాడు.
వెనక నుంచి గడండి,
గెడ తీసాడండి. గెడ ఎలాగో
హుహు.
చెక్క గడండి.
చెక్క గడండి.
అంటే ముందు వెనక నుంచి తీసి ముందు నుంచి వచ్చేసారంటారేటి?
వెనక నుంచి తీసి మళ్ళీ ముందు నుంచి ఈ గడ తీసుకుని వచ్చారండి.
వెళ్ళిపోయేటప్పుడు
అంత జరిగినా కానీ వీళ్ళకి మరి మత్తెట్టారో తెలియదని, ఏం చేశారో తెలియదని వీళ్ళు మాత్రం లేగలేదండి.
మన లోపల ఎవరెవరు పడుకున్నారు?
అన్నయ్య వదినండి ఇద్దరు పడుకొని ఉన్నారండి.
ఇద్దరు పడుకొని ఉన్నానా? ఆ గడ తీస్తే సౌండ్ వస్తుంది కదా! సౌండ్ కూడా రాకుండా ఎలా?
ఆ సౌండ్ కూడా లేగలేదండి. అది అసలు సౌండ్ వచ్చినట్టు కూడా తీయలేదండి. అది అంత జాయిగా
ఆ!
అది ఎలా తీసాడో తెలియలేదండి మాకు.
తీశారండి.
అదే. అంటే అటు నుంచి తలుపు తీసుకొచ్చి లోపలికొచ్చి తీసుకొని వెళ్ళిపోయినా కూడా మీకు
మాకు తెలియలేదండి. కానీ అప్పటికే కుక్క అరిచిందండి.
ఆ!
కుక్క అరిచినా కానీ మేము అది ఏదో మామూలుగా అరుతుందేమో
పిల్లల కుక్క అనుకున్నా.
పిల్లల కుక్క అండి అది.
అనేసి మేము అనుకున్నామండి. అదే పిల్లల కుక్కనే, దానివల్ల అరుతుందేమో అని మేము అనుకున్నామండి
హ్మ్. హ్మ్.
ఏ కుక్క వచ్చింది కావాలనుకుని అరుస్తుందామని మేము అనుకున్నామండి.
అనేసి మేము అనుకున్నామండి.
ఇప్పుడు పోలీసు వారికి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
రిజల్ట్ కంప్లీట్ ఇచ్చామండి.
మీరు వెళ్ళి ఇచ్చారా? తెలుసుకొని వచ్చారా?
ఆయన వచ్చారండి.
ఆ!
మన అదే గొర్రె ఉన్నాడు కదండి,
ఎవరు?
గొర్రెలు ఈరబాబు అండి.
ఆ!
ఆ ఈరబాబు స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చాడండి.
ఆ!
ఇలాగ డబ్బులు పోతున్నాయండి మరి పేటలోను, మీరు యాక్షన్ తీసుకుంటలేదు అనేసి అంటే ఆయన వచ్చారని పంపించారు అవతల ఇద్దరు కానిస్టేబుల్ చూసుకున్నారండి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ రకంగా జరిగిందమ్మా, ఈ రకంగా వచ్చారు వాళ్ళు, అనేసి చెప్పి ఆయన చెప్పి వాళ్ళే చెప్పారండి. ఈ రకంగా వచ్చారు, మరి ఈ రకంగా వెళ్ళిపోయారు అనేసి. గేటు కూడా తీసే ఉందని మేము లెగిసి చూడపట్టుకుని తెల్లారగట్ట 4 గంటలకి తానాలకు వెళ్దాం అనేసి మేము రెడీ అయ్యామండి. గోదావరి తానానికి వెళ్దాం అనేసి 4 గంటలకే గేటు తీస్తుందండి.
అప్పుడు చూసుకున్నారా మీరు?
అప్పుడు చూసుకున్నాను.
అప్పుడు కూడా కదండి, అదండి చెప్పాను కదండి, తానానికి వెళ్ళి వచ్చి మా అబ్బాయి ముందు వచ్చేసాడండి. మేము తర్వాత అవతారం వచ్చామండి.
లోపల పోదునికి వెళ్దాం, గోకారం పోదునికి వెళ్దామని చూస్తే డబ్బులు లేవు.
గబగబా బట్టలు మార్చుకొని డబ్బులు చేస్తే డబ్బులు లేవండి. ఇక
ఇప్పుడు దొంగతనం అంటే ఇది ఒకటేనా? ఇంకా మొత్తం 3, 4 జరిగాయట కదా.
ఇంకా చాలా జరిగినాయండి.
చాలా జరిగాయండి.
ఇక్కడ ఎదర సొందులో ఒక 2 ఇల్లు అవతల ఉన్నదని, అది ఒక నెల 15 రోజులు అవుతుందండి.
అదెవరిది ఇల్లు?
అది ఏం పేరు అంటే పేరు
ఏం పేరు వాళ్ళ పేరు? ఏం పేరు?
పెత్తనోళ్ళు మేనోళ్ళు
పితనాలు, పితనోళ్ళండి, సూరిబాబు అండి.
వాళ్ళ ఇంట్లో ఎంత పోయినాయి?
వాళ్ళ ఇంట్లో 16,000 పోయినాయండి.
ఇంకా వేరే
మన దుర్గా హోటల్ దుర్గా ఉన్నాడు కదండి, వాళ్ళ ఇంట్లో 3,000 పోయినాయండి.
అది 5,000 5,000 అంట సీనియర్.
అదే 3000 ఒకటి, 2000 ఒకటి అన్నారు.
అదే 3,000 5,000 వరకునండి.
2,000 మొత్తం 5,000 అంట.
చొక్కా జోలు పెడితే అవి పోయినాయండి.
ముందు ఒక 10-20 రోజుల క్రితం
ముందేమో మన ఈరబాబు ఏమో అదే గొర్రెల ఈరబాబు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికాడేమో 5,000 పోయినాయండి.
ఇవన్నీ దొంగతనాలు
ఇవన్నీ
అన్నీ దొంగతనం.
ఇప్పుడు ఈ వారంలో
దొంగతనమేనండి. వాళ్ళ ఇంట్లో అయితే రంపం పెట్టించుకుని కోసేస్తారండి, తలుపులు అయినండి.
తలుపులు అయినా కంప్లైంట్ ఇచ్చారా అవన్నీ?
కంప్లైంట్ ఇచ్చారండి. అదే మొన్న చెప్పారండి కంప్లైంట్ ఇమ్మని. అదే ఎలాగనే చెప్పాను కదా ఈరబాబు వచ్చే రమ్మనేసి.
ఇదైతే ఇప్పుడు మీదైతే 40,000 ఎంత అంటున్నారు, ఇంకోళ్ళు 5,000, ఇంకోళ్ళు 10,000 ఏదో అంటున్నారు.
మాది 40,000 అండి.
అలా కాదు, ఇక్కడ 1,00,000 రూపాయలు ఎంతో పోయిందట.
ఇక్కడైతే ఇంటి పక్క వాళ్ళది అయితే 2 లక్షలు పోయిందండి.
ఎక్కడ ఎవరిది
అదండి ఈ ఇంటి పక్క
ఇదండి ఇంటి పక్క వాళ్ళది.
అది? ఎలాగది?
అది దొంగతనమేనండి.
అది
కాదు, అది ఎప్పుడు జరిగింది అంటున్నాను.
అది జరిగి చాలా రోజులు అవుతుంది.
అది ఈ సంవత్సరం అవుతుందండి జరిగింది.
సంవత్సరం వద్దండి,
2 నెలలు అవుతుంది అనుకుంటాను.
అమ్మాయి పెళ్లి చేసి 6 నెలలు అవుతుందంట. 6 నెలలు అవుతుంది.
సంవత్సరం అవుతుందండి అది జరిగింది.
6 నెలలు అవుతుందండి.
6 నెలలు కానీ 2 నెలలు కానీ అవుతుందండి.
అంతే, ఇంకా 6 నెలలు అవుతుంది అంతే. 6 నెలలు.
ఒక 5-6 నెలలు అవుతుంది అది. అది కంప్లైంట్ ఇచ్చారా?
అది కంప్లీట్ ఇచ్చారండి.
ఇచ్చారండి.
ఎస్సీ గారు కూడా వచ్చారండి. మన జగ్గంపేట ఎస్సీ
ప్రస్తుతానికి ఎవరికన్నా ఏమన్నా దొంగలు పట్టుకున్నారా ఏమన్నా ఇంటిమేషన్ వచ్చిందా?
ఎవ్వరు కూడా ఎవరిని కూడా పట్టుకోలేదండి ఇప్పుడు వచ్చింది.
మరి అడిగేవా అసలు?
ఎవరిని దొరుకుతలేదండి. వాళ్ళైతే మరి వాళ్ళు దొరుకుతలేదో తెలుస్తలేదండి. అసలు వాళ్ళైతే మటుకని ఇప్పుడు వచ్చి ఆఫ్ చేయలేదని పట్టుకోలేదండి. మొన్న మాకు జరిగిన నైటేనే దొరగింట్లో జరిగిందండి. అదో దొంగతనమండి. మా ఇక్కడ మా ఇంటి వెనకాల 2 దొంగతనాలు జరిగినాయండి.
మా
మొత్తం 4 దొంగతనాలు జరిగినాయండి సోమవారం నైట్ అండి.
ఈ నెల
ఆ రోజండి
ఒక్కరోజండి, ఒకే రోజు 4 దొంగతనాలు
ఒకే రోజున 4 దొంగతనాలు.
4 అండి.
జరిగినాయండి.
మీ దగ్గర 40,000 అంటున్నారు, అక్కడ
మా దగ్గర 40,000 అండి. అక్కడ 3,000 అంతే కానీ డిబ్బీలో పెట్టుకుని ఉంటే అవి పట్టుకుని వెళ్ళిపోయారండి.
డిబ్బీలో అండి
పక్కనేమో దుర్గా వాళ్ళ ఇంటికాడ ఏమో 5,000 అండి. ఇంకో దొంగతనం ఏమో వాళ్ళ ఇంటికాడ నుంచి పారిపోయారంటండి.
పారిపోయాడండి, దొరకలేదండి, పరిగెత్తాడంటండి.
డబ్బులు ఏం దొరకలేదు.
డబ్బులు ఏం దొరకలేదని కానీ పారిపోయారండి. చేతిలో మాత్రం రాడ్లు ఉన్నాయంటండి.
రాడ్డు ఉందంటండి ఆ పిల్లడు.
ఎంతమంది ఉన్నారు?
వాళ్ళండి మరి ఆ కుర్రోడికైతే ఒకడే కనిపించాడంటండి.
అలా కాదు, వీళ్ళు
వీళ్ళు మొత్తం నలుగురు ఐదుగురు బ్యాచ్ అన్నారండి.
అంటే వీళ్ళు డబ్బులు ఒకటే పట్టుకెళ్తారా, నగలు ఏమన్నా?
డబ్బులే పట్టుకెళ్తున్నారండి.
ఎక్కువ డబ్బులేనా?
డబ్బులన్నీ
అంటే ఆ టైంలో ఏది దొరికితే ఇంకా అది పట్టుకుపోతే, డబ్బులు లేకపోతే బంగారం పట్టుకుపోతారు.
ఈ అయితే ఎక్కువైతేనే ప్యాంటు జేబులో డబ్బులన్నీ ఎన్ని చొక్కా జేబులు అయినా ఏమైనా ఎదుగుతుంటే ఆ జోబీలన్నీ డబ్బులు మాత్రం పట్టుకెళ్ళిపోతున్నారండి.
ప్యాంట్ జోబులో డబ్బులు అండి మెయిన్. వాళ్ళే చూసుకుంటారు. అయ్యే కిటికీ బొక్కల్లోంచి అయ్యే
ఆహా.
ఓన్లీ అది బ్యాచ్
అదే.
ఇది ఎవరో కనిపెట్టే చేస్తున్నారండి మొత్తం మీద.
పరిచయం కదా అదండి.
ఇలా టయానికి డబ్బులు ఉంటాయి, ఇలా టయానికి ఇలా చేస్తారు అన్నదే ఆ రకంగానే చేస్తున్నారండి.
చేస్తున్నారండి.
ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడు వచ్చి ఏమీ యాక్షన్ లేదంటారు ఇంకా.
ఎవరు కూడా ఎవరిని కూడా పట్టుకోలేదండి.
ఇప్పుడు వచ్చి ఎవరిని పట్టుకోలేదు.
కరెక్ట్గా సంవత్సరం పాటు జరుగుతుందండి ఇది.
అంటే నిన్న ఒక్కరోజే 4 దొంగతనాలు జరిగాయి.
నిన్న ఒక్కరోజు మాత్రం 4 దొంగతనాలు జరిగినాయండి.
ఓకే.
4 రోజుల కింద, 3 రోజుల కిందటండి, ఇవాళకి 5 రోజులు అవుతుందండి. 5 రోజుల కిందట ఒక దొంగతనం జరిగిందండి. ఆ దొంగతనంలోనూ మొత్తం తలుపులు కూడా చెక్కలతో శుద్ధంగా కోసేశారండి. అది 5,000 పట్టుకెళ్ళిపోయారండి.
దీంట్లో ఎవరన్నా అసలు ఏమన్నా మీకు ఎవరి మీదన్నా అనుమానం ఏమైనా ఉందా?
ఎవరినంటే ఎవరినైనా ఎవరు అనుమానించారో మాకు తెలియదా, మమ్మల్ని దొంగలు కట్టారా అనేసి అంటారని మేము ఎవరో ముందుకు వచ్చి చెప్తలేదండి.
అదే లెక్క ఇప్పుడు మనకి రుజువు కాందే ఎవరి మీద అపవాదు వేయకూడదు కదా.
ఆ రకంగా జరుగుతుందండి.
ఓకే.
ఇదిగోండి అలా తర్వాత మరుసటి రోజు మా మంగళవారం నాడు నైటు, అదే సోమవారం నైట్ అండి, వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో పోయినప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా 2000 పోయాయంటండి.
అంటే రాత్రులు ఎన్ని గంటలు జరుగుతున్నాయమ్మా అయ్యి?
మా ఇంట్లో అయితే అండి రాత్రి 2 గంటల 2:40 జరిగిందండి.
ఎలా పట్టుకుపోయారమ్మా?
ఆ 2:40 కన్నా నేను చూడకపోతానండి. నేను బయటకు వచ్చి మా అబ్బాయి అనుకొని తలుపు తీస్తండి, ఇక్కడ ఉన్నాడండి నుంచొని.
మాకేమో సార్ ఇంటికి అవి ఛానల్ వాళ్ళు వచ్చారు. అదే దొంగతనం జరిగింది కదా, దాని గురించి వీడియో అదే ఛానల్
మా మనవడు అనుకున్నానండి. ఈ గోడకాడ నుంచుంటే మా మనవడు అనుకున్నానండి. అయితే ఇదేంటి తెల్లారగట్ల చేలోకి వెళ్తారండి మా పిల్లలు.
ఛానల్
చేపల చెరువు ఉంది కదండి, చెరువు చూడడానికి వెళ్తారండి.
అదే మీ కదా, దాని గురించి టీవీలో ఏంటంటే ఛానల్ వచ్చారు, ఒకసారి వస్తాం అంటున్నాను, మాట్లాడుతున్నాను.
నైటు ఒక రోజుని 2 గంటలకు వెళ్తారండి, ఒక రోజు 1 గంటకు వెళ్తారండి, ఒక రోజు 12 గంటలకు వెళ్తారండి. ఆ టైంలో వెళ్తారు కదా అనేసి ఒకవేళ ఎలా పొద్దున్న కోతులు కొనటానికి వెళ్తారో స్నానానికి వెళ్తానన్నారు.
తీసుకొచ్చారు పెద్ద ఆయన కానీ ఇద్దరు ఎవరో తీసుకురా.
అందుకే కొద్ది బేగా లేచి 2 గంటలకే చేలోకి వెళ్తున్నారేమో అనుకున్నానండి, మా మనవడు అనుకున్నానండి.
టీవీ ఛానల్ చిన్న ఛానల్
నన్ను చూశాడు కూడానండి, నేను ఆ కుర్రోడిని చూశాను కానండి, మా ఓయిన కట్టలేదండి పిల్లోడిని. పిల్లోడు అయితే ఇక అంత కుర్రోడు ఉంటాడండి, అంతే ఎత్తు ఉన్నాడండి ఆ రోజు నేను చూసినప్పుడు.
అంటే వెళ్ళిపోయేటప్పుడు చూసావమ్మా?
వెళ్ళిపోయేటప్పుడు కదండి అక్కడ నుంచి ఉన్నాడండి, అక్కడ నుంచి ఉన్నాడండి.
ఆహా.
వెళ్ళిపోయేటప్పుడు కూడా చూడలేదండి. వెళ్ళిపోయేటప్పుడు చూసినా ఎవరెవరో నేను అడుగుతానండి.
వీళ్ళకి
వెళ్ళిపోయేటప్పుడు కదండి నేను ఎలా బయటికి రాకపోతే అక్కడి నుంచి చూసానండి. ఆ ఇంటికాడ నుంచి చూస్తే ఇక్కడ గోడకాడ నుంచి ఉన్నాడు. లేదంటే అప్పుడు చూసుకుంటే డబ్బులు లేవండి. ఇదటే అయితేనే అటేపు తలుపు తీసి ఉందా, ఇటేపు తలుపులు
అంటే తలుపు వేసుకోలేదమ్మాయి.
తలుపులు వేసి ఉన్నాయండి, వేసి ఉన్నాయా తీసారు, ఎలా తీసారు అన్నది అర్థం అవ్వలేదండి.
గడండి వేసారండి. అటేపు తలుపు తీసుకొని ఆ పక్క నుంచి వచ్చాడండి. లోపల గేడ వేసుకొని పడుకున్నారండి. ఈ గెడ తీసి చప్పుడు అవ్వకుండా గెడ తీసి మరి ఎలా గెడ సౌండ్ వస్తుందండి మాకు. ఆ సౌండ్ కూడా రాకుండా వినపడకుండా గెడ తీసి ఎలాగే తీసాడో తీసి గేటు తీసి వెళ్ళిపోయాడంటండి.
రారా దగ్గరికి రా రా ఇటురా.
ఆ గేటు కూడా వేయలేదండి.
ఎంత డబ్బులు?
తీసి లోపలికి కూడా తీసుకొని వెళ్ళాడండి.
ఈ గెడ లోన్ వేసారండి.
ఆ గడ వేసి చూపించమ్మా, తీసేటప్పుడు సౌండ్ వస్తుంది.
తీసి
ఇగోండి ఇక్కడ పెట్టినాయండి.
ఇది
డబ్బులు ఇందులో పెట్టారంటే పొద్దున్నే కదా పట్టిపోదాం కదండి, ఇందులో పెట్టారంటండి.
ఇగోండి ఈ తలుపు ఇలా తీసుకొని వచ్చాడండి.
ఆహా.
ఇందులో పెడితే ఆ తలుపు తీసుకుని వచ్చి ఇలా పట్టుకొని మళ్ళీ ఇది గెడ వేసి ఉంటుందండి, మళ్ళీ ఇది గెడ తీసుకొని అలా పట్టుకెళ్ళిపోయారంటండి. మరి వీళ్ళకి ఏం మొత్తు
పిల్లలు కూడా పిల్లలు ఇలా
వెళ్ళిపోయాడు అంటారా మళ్ళా?
ఇలా వెళ్ళాడండి.
వెళ్ళలేదండి.
ఈ తలుపు ఇలా
మరి ఇక్కడ పడుకొని
ఈ తలుపు తీసండి
అదండి మరి ఏమైందో తెల్లదు, వీళ్ళకి మొత్తు తెలియదు,
లేకపోతే ఏంటి?
మొత్తం ఈ మా కోళ్ళకైతే మెలుగు ఉందా?
ఏమైందో తెల్లదు
అంతా ఈ రెండు తలుపు.
మెలుగు.
చోట్ల ఒకసారి మరి ఇది ఎలా జరుగుతుందో చాలా బీభత్సంగా జరుగుతుందండి చెట్టుబలిజిపేటలోని.
ఎప్పుడు దొంగతనం అంటే జరగలేదు ఇక్కడ.
మా అగ్గారింటి పక్కనే 20 రోజులు ఎంత అవుతుందండి, 50,000 రూపాయలు పట్టుకెళ్ళిపోయారండి.
అదే.
పక్కనే పక్క పక్క ఇల్లు అనమాట అండి. అది 20 రోజులు అవుతుందండి జరిగి. 50,000 రూపాయలు ఉంటే 50,000 రూపాయలు పట్టుకెళ్ళిపోయారండి. ఒక 5 రోజులు అవుతుందండి.
చాలా దారుణండి. మయ్యన్న ఎప్పుడు దొంగతనం అంటే తెలియదు మన ఈదుల్లో గట్టనా.
అగ్గారింట్లో గెడలో కోసేసారండి.
ఏ రోజు ఏది పోయిందని లేదు మన ఈదుల్లో.
బ్లేడ్ తీసుకుని కోసేసారండి.
అక్కడ ఎక్కడ అనుకునేవారు.
బ్లేడ్ తీసుకుని.
ఓకే.
మరి చాలా బీభత్సంగా ఇటువంటి దొంగతనాలు చాలా బీభత్సంగా జరుగుతున్నాయండి.
చాలా దారుణంగా జరుగుతుందండి ఇది.
గంజాయి దారుణమైన గంజాయి
భయం పడిపోతున్నా, అడ్డిపోతున్నా బయటకు రావడానికి.
మెయిన్ అదే అండి.
కాల్చేస్తున్నారండి చిన్న చిన్న కుర్రోళ్ళండి.
ఇక్కడ గంజాయి ఏమన్నా ఉందా? ఇక్కడ బాగా అమ్ముతున్నారని తెలిసింది. ఇక్కడ నుంచి సిట్టిబెల్లిపేట చివరి నుంచి కుర్రోళ్ళు ఎక్కువగా తెస్తున్నారని తెలుస్తుంది అది.
టవర్ కాలనీ ఉందండి ఇక్కడ. టవర్ కాలనీ అంతా ఖాళీ ప్లేసు. తర్వాత ఏంటంటే కొంచెం చిరాగ్గా ఉంటాయండి తుప్పలు అవి ఇవి. కొంతమంది కుర్రోళ్ళు అక్కడ పోతున్నారు, చిన్న చిన్న కుర్రోళ్ళు అండి. గంజాయి అయితే అక్కడికి ఎలా వస్తుందో అయితే తెలియదండి.
వస్తుంది అంతే, ఇంకా ఎలా వస్తుందా?
బీభత్సంగా గంజాయి అయితే కాల్చేస్తున్నారండి కుర్రోళ్ళు, చిన్న చిన్న కుర్రోళ్ళు. ఇది ఒక సంవత్సరం బట్టి నుంచి బాగా దారుణం అండి గంజాయి కాల్చి. ఆ గంజాయి ఎప్పుడైతే మొదలుపెట్టారో అప్పటి నుంచి దొంగతనాలు దారుణంగా దొంగతనాలు అయితే చాలా బాగా.
ఇప్పుడు అక్కడ గంజాయి అమ్ముతున్నారా? ఇప్పుడు గంజా మందు తాగితే ఇంకా గంజాయి తాగితే ఇంకా ఏదన్నా ఒకటే. ఇంకా ఆడు ఏం చేస్తున్నాడో ఆడికి తెలీదు.
అవును అవునండి, అవును.
అక్కడ ఏంటంటే ప్రస్తుతానికి అంటే పోలీసుల యాక్షన్ ఎలా ఉంటుంది పోలీసు వారిది?
తిరుగుతున్నారండి. నైట్ బీట్ వాళ్ళు తిరుగుతున్నారండి. కానీ ఎవరు కూడా దొరకట్లేదు. ఆ టైంకి ఎవరు కూడా ఉండట్లేదు. అదండి.
అంతే.
ఎప్పుడు దొరుకుతారో తెలియదండి మొత్తం మీద.